N I A tourist Rishi Bhatt selfie వీడియోలో కీలక సమాచారం లభించింది. జిప్ లైన్ ఆపరేటర్ను కూడా ఎన్ఐఏ ప్రశ్నిస్తోంది. దాంట్లో కూడా చాలా విషయాలు బయటకు వచ్చాయి. అయితే అలాగే ఇరవై ఐదు మంది ప్రత్యక్ష సాక్షుల స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తోంది ఎన్ఐఏ. పహల్గాం ఉగ్రదాడిలో మృతులకు Janasena సంతాప సభ జరిపింది. సరిహద్దుల్లో ఉగ్రదాడుల తూటాలు పేలితే దాని ప్రకంపనలు దేశవ్యాప్తంగా కనిపించాయన్నారు సేనాని. భారత్ అతి సహనం కూడా దేశానికి మంచిది కాదన్నారు పవన్ కళ్యాణ్. హిందువా కాదా అని తెలుసుకుని చంపేస్తారా అని ఫైర్ అయ్యారు. దేశంలో ముస్లింలకు ఇబ్బంది వస్తే తొలుత నేనే గొంతెత్తుతానన్నారు సేనాని. మరి అతి సహనం కూడా మంచిది కాదు కదా అని అంటున్నారు. దీనిపైన డిస్కస్ చేద్దాం. అలాగే జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో సీకే కన్వెన్షన్ హాల్లో జరిగిన నివాళుల కార్యక్రమంలో జనసేనాని అలాగే నేతలందరూ, డిప్యూటీ సీఎం కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ ఉగ్రవాదం, హింస పైన అందరూ ఒకేలా స్పందించాలన్నారు. అసలు ఆయన ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
మత ప్రాతిపాదికన చంపినా కానీ మన సెక్యులర్ వాదులు, సో కాల్డ్ సూడో సెక్యులరిస్ట్, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మతం అడిగి చంపలేదంటారు. చనిపోయిన మధుసూదన్ గారి భార్య అందరూ వాళ్ళు అబద్ధాలు చెప్తారు. వాళ్ళు పాకిస్తాన్ని ప్రేమిస్తా అంటారు. వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు టీ డెబి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఇక్కడ ఎందుకు? పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పని పని ఏదైనా వీళ్ళందరూ కూర్చొని Congress నాయకులు వీళ్ళందరూ, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా Congress నాయకులు. Congress లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ ఉన్న మేము వెళ్ళిపోతే మీ Congress మీరు పాకిస్తాన్ని, మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ.
సో అదే జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి మంగళగిరి సీకే కన్వెన్షన్ హాల్లో Janasena నేతలందరూ కూడా నివాళులర్పించారు. రైట్, డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మనతో పాటు కుసంపూడి శ్రీనివాస్, Janasena సీనియర్ నాయకులు అండ్ రాష్ట్ర అధికార ప్రతినిధి, కొట్టే మల్లికార్జున్ గారు బీజేపీ యువ నాయకులు, అండ్ సయ్యద్ రఫీ గారు TDP సీనియర్ నాయకులు, అండ్ వేల్పూరి శ్రీనివాసరావు గారు కాపు ఉద్యమ నేత. నమస్తే అండి అందరికీ, welcome to our show. నమస్తే అండి శ్రీనివాస్ గారు, ఏమంటారు పహల్గాం దాడిలో ఇరవై ఆరు మంది మృతి చెందడం, అందులో ఇరవై ఐదు మంది మన హిందువులు ఉండడం, ఒక నేపాలీ ఉండడం, ఈ ఘటన నిజంగా గత వారం రోజుల నుంచి చూస్తుంటే చాలా విషాదకర, బాధాకర ఘటన. అందులో మధుసూదన్ రావు కూడా Janasena కార్యకర్త మీరు కోల్పోయారు. సో ఏంటి మీ స్పందన ఏంటి?
శ్రీదేవి గారు, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో ఇది ఉగ్రవాదులు ఒక ఇరవై ఆరు మంది భారతీయుల మీద దాడి దాడి ఘటనగా కాకుండా దేశం మీద దాడి ఘటనగా మనం చూడాలి. ఎందుకంటే గతంలో అనేక సందర్భాల్లో కవ్వింపు చర్యలకు పాల్పడినా కూడా భారతదేశం ఎక్కడా కూడా మన వాళ్ళు ఇప్పుడు శాంతి మార్గంలోనే వెళ్ళారు తప్ప ఎక్కడా కూడా దుందుడుకు చర్యలు ఇప్పుడు చేయలే.
అవును,
సరే, అది శృతి మించి భారతదేశంలోకి ఎంటడమే కాకుండా ఒక సామాన్య పౌరుల్ని, పాపం టూరిస్టులుగా వచ్చిన వ్యక్తుల్ని, ఇరవై ఐదు మందిని భారతీయుల్ని, ఒక నేపాలీ వ్యక్తిని కూడా ఆ రోజు కాల్చడం, దాంతోపాటు మతం అడిగి మతం అడిగి మరీ కాల్చడం అనేది చాలా దుర్మార్గంగా మనం అందరం భారతదేశం నూట నలభై కోట్ల మంది భారతీయులు అందరూ కూడా దీన్ని ఖండించారు.
హిందువా?
అందరూ కూడా దీనికి తగ్గట్టుగా ఒక ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి ప్రెషర్ కూడా పెడుతున్నారు. అయితే ఈ రోజున మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు కూడా మా బాధిత కుటుంబాలకి వాళ్ళకి కూడా సానుభూతి చెప్తానే ఈ చనిపోయిన వారికి నివాళులు అర్పిస్తా, దాంట్లో ఒక వ్యక్తి మా మధుసూదన్ గారు, మా Janasena పార్టీ క్రియాశీల కార్యకర్త, కావలికి చెందిన వ్యక్తి, వారి కుటుంబానికి కూడా ఒక యాభై లక్షల రూపాయల విరాళం ప్రకటించడం. ఆ సందర్భంలోనే మాట్లాడుతూ ఇది దేశమంతా ఏకంగా ఉండవలసినటువంటి సమయం, ఎందుకంటే అక్కడ రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వానికి, ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి మనం అందరం అండగా ఉండవలసిన సమయంలో సెక్యులర్ పేరిట కొంతమంది చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అవి బాధ కలిగిస్తున్నాయి. మీకు అంత ప్రేమ ఉంటే సెక్యులరిజం మీద లేకపోతే పాకిస్తానీల మీద అక్కడికి పాకిస్తాన్ వెళ్ళిపోండి, అంతే తప్ప ఇక్కడ ఉండి ఈ సన్నాయి నొక్కులు నొక్కకూడదు.
అవును
ఖచ్చితంగా ఇక్కడ ఉంటే భారతీయతకి, భారతదేశ ప్రజలకి లేదా భారత ప్రభుత్వానికి అండగా నిలబడాలనేటువంటి వ్యాఖ్య కూడా చేశారు. శ్రీదేవి గారు, మనం ఈ ఘటన జరిగిన తర్వాత లేకపోతే ఘటనకు ముందు కావచ్చు, ఏదైనా భారతదేశానికి సంబంధించిన అంశం విషయంలో పాకిస్తాన్కి మనకి అనేక ఘటనలు జరిగినప్పుడు ఎక్కడా కూడా ఇందా మాట్లాడుకున్న సంయమనం పాటి పాటించడంతో పాటు ఎప్పటికప్పుడు హెచ్చరికలు కూడా చేస్తూనే వచ్చాం మనం. ఇప్పుడు సింధు నది ఒప్పందాలు రద్దు చేసుకున్నాం మనం. ఇప్పుడు సింధు నది ఒప్పందాలు రద్దు అనేటప్పటికీ కొంతమంది దీని మీద కూడా అంటే ఇప్పటికిప్పుడు ఏమన్నా అడ్డుగా టేస్తారా, ఆ నీటికి అడ్డంగా పడుకుంటారా అనే వ్యాఖ్యలు, దాంతోపాటు ఏంటి ఏదన్నా ఉంటే పాకిస్తానీ ప్రజల మీద వాళ్ళ మీద ఎందుకు కక్ష తీర్చుకోవడం అనేటువంటి సన్నాయకులు కూడా వస్తున్నాయి.
అవును మాట్లాడారు.
నేను ఏమంటున్నానంటే ఈ రోజున భారతదేశంలో ఏమైపోయిందంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు అమెరికా ఒక డెసిషన్ తీసుకుంది, వాళ్ళ దేశంలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరున్నారో వాళ్ళని అందరినీ వెళ్ళిపోవాలని వాళ్ళ దేశం తీసుకున్న నిర్ణయం కట్టుబడి ఉన్నారు కదా అక్కడ అధికారులు కానీ అన్ని పార్టీలు ఉన్నారు.
సేమ్ భారత్ కూడా అదే నిర్ణయం తీసుకుంది.
మన భారతదేశానికి ఏమైపోయింది? మొన్న పేపర్లోనే ఒక ఉదాహరణ చూశాను. అది ఉదాహరణగా ఇప్పుడు ఎవరైతే పాకిస్తానీలు ఉన్నారో వాళ్ళంతా కూడా దేశం విడిచి వెళ్ళిపోవాలని చెప్పేసి అని మన కేంద్ర ప్రభుత్వం కూడా ఆర్డర్ పాస్ చేసిన తర్వాత కొత్త కొత్త విషయాలన్నీ వస్తున్నాయి. ఎంతమంది ఇక్కడ సెటిల్ అయ్యారు అన్నట్టు విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. ఒక పాకిస్తానీ యువకుడు, మన హైదరాబాద్ చెందిన యువతి, ఇద్దరు కూడా దుబాయ్లో ఉద్యోగం చేస్తూ అక్కడ ప్రేమించుకున్నట్టు, ఆమె గర్భవతి అవుతే ఆమె పుట్టింటికి హైదరాబాద్ వచ్చినట్టు, ఇక్కడ బిడ్డను కన్న తర్వాత ఆ భర్త కొడుకుని భార్యని చూడడానికి నేపాల్ ద్వారా ఉత్తరప్రదేశ్ ద్వారా అక్రమంగా భారత మన హైదరాబాద్ రావడం, ఇక్కడే ఆ తల్లిదండ్రులు ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఇక్కడ బయటికి రాకుండా అతను కాపాడడం, ఆ విషయం బయటకు వచ్చిన తర్వాత అతని మీద కేసు పెట్టడం, అతను మళ్ళీ బెయిల్ మీద బయటకు రావడం, ఇక్కడే సెటిల్ అయ్యాడు.
ఇప్పుడు ఏమవుతుందండి, ఎవరు భారతీయులు ఎవరు పాకిస్తానీయులు అంటే భారతదేశం, నేను ప్రత్యేకంగా చెప్తాను, భారతదేశం ధర్మస్థలమే కానీ ధర్మసత్రం కాదు.
కానీ భారత్ అలా చూడట్లేదు
అదే అంటున్నాను, భారతదేశం ధర్మస్థలమే కానీ ధర్మసత్రం కాదు. ఎవరు వస్తే చొరబాటుదారులు ఇక్కడికి వచ్చేసి ఇక్కడికి వచ్చి ఫేక్ ఐడి కార్డులతోటి ఫేక్ ఆధార్ కార్డులు సృష్టించేసుకుని, లేక ఫేక్ ఓటర్ ఐడీలు చేసుకుని ఇక్కడే స్థిరపడిపోతే ఇక్కడ ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని సదుపాయాలు వారికి ఇవ్వడానికి, మన ట్యాక్స్ డబ్బులతో వారిని పెంచి పోషించడానికి భారతదేశం ఏమీ ధర్మసత్రం ఏం కాదు కదా. ఇదే ఇదే జరుగుతుంది ఈ రోజున. అంటే కేవలం ఈ రోజుకి ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు, ఆ నలుగురు ఉగ్రవాదులు ఎందుకు ఇంకా పట్టుకోలేకపోయారు అంటే, దాడి చేయడం పాకిస్తాన్కు ఉన్న హక్కు, దాన్ని కంట్రోల్ చేయలేకపోవడం భారతదేశ ప్రభుత్వం తప్పు అన్న వ్యాఖ్యలు అన్న విధంగా మాట్లాడుతున్నారు కొంతమంది.
అన్నట్టుగా. అవును అవును
దాన్నే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఖండించారు. జరిగిన ఘటన విషయంలో ఏ విధంగా మత ప్రాతిపదికన లేదని మాటలు మాట్లాడుతున్నారో, వాళ్ళ మతం అడిగి మరీ చంపినట్టుగా మనకు ప్రత్యక్ష సాక్షి మధుసూదన్ గారి భార్య అక్కడ ఉంది కదా, ఎంత దారుణంగా చంపారు అన్న విషయం.
అవును
మరి మత ప్రాతిపదికన లేదనడం ఏంటి? మరి దీంట్లో సెక్యులర్ ఏంటి ఏంటి? సరే, ఖచ్చితంగా రాజ్యాంగంలో సెక్యులర్ అన్న పదాన్ని మనం డెబ్బైలో మనం పెట్టుకున్నాం. సెక్యులర్ అని పెట్టుకున్న బ్రాకెట్లో ఇది ఓన్లీ హిందువులు మాత్రమే పాటించాలని ఏమన్నా పెట్టుకున్నాం కండిషను. అంటే ఏమవుతుందంటే ఏదన్నా మాట్లాడుతుంటే ఇక్కడ హిందువా ముస్లిమా ఇంకొకటి ఇంకోటని కాదు. ఈ రోజున ఈ అక్రమ వలసల వలన వాళ్ళు స్థిరపడినటువంటి ఆ వ్యక్తుల వలన నిజమైనటువంటి హిందూ సమాజంలో ఇక్కడ నష్టపోతుంది కదా, వాళ్ళకి రావాల్సిన సదుపాయాలు వాళ్ళకి అందుతులేదు కదా.
అవును
నేను అంటుంది ఈ మొత్తం ఎపిసోడ్లో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటుంది. అంటే యుద్ధం అంటే కేవలం ఆయుధాలతో చేయడమే కాకుండా దౌత్యపరమైనటువంటి యుద్ధాలు ఉంటాయి, లేకపోతే నదీ జలాలతో యుద్ధాలు ఉంటాయి. ఏ రకంగా అయినా అంటే మరొకసారి ఇటువంటి తెగబడడానికి సాహసం చేయలేని రీతిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయాలు, కఠినమైన నిర్ణయాలు తీసుకుంటుంది.
రైట్,
అంటే ఆల్రెడీ ఎందుకు తీసుకోవట్లేదు, ఆ నలుగురిని ఎందుకు వదిలేశారు, ఇటువంటి వ్యాఖ్యలన్నీ మాట్లాడుతున్న వాళ్ళకి చెప్తున్నా. అంటే కొంతమంది పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడింది, నేను పాకిస్తాన్ని ప్రేమిస్తున్నాను, పాకిస్తాన్ నాకు ఇష్టం, ఓకే రైట్, వెళ్ళిపోండి, అక్కడే నివసించండి, ఇక్కడే ఉండి దోమల తెరలో దోమలాగా మనలాంటి కుట్టి కుట్టి చంపడం ఎందుకు?
అక్కడికే వెళ్ళిపోండి అన్నారు కదా.
మన ఇక్కడ అంటే ఏదన్నా అయిపోతుంది శ్రీదేవి గారు, ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలన్నీ పొందుతారు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని రిజర్వేషన్స్ అన్నీ పొందుతారు, అన్ని రకాలుగా ఇక్కడ ఉంటారు. ఇక్కడ సంస్కృతి సంప్రదాయాల్ని కించపరచడం రకరకాల, అంటే హిందూయిజాన్ని కించపరచడం అంటే ఏదో హీరోయిజం కింద భావించేటువంటి పరిస్థితులు ఈరోజు కల్పించింది. ఏదన్నా అంటే రాజ్యాంగం మాటనో కులం మాటనో మతం మాటనో దాక్కునేటువంటి కార్యక్రమాలు ఇది ఎన్నాళ్ళు ఇది చూస్తామంటే ఎన్నాళ్ళు మనం ఓపిక పట్టాలి?
రైట్ రైట్ మాట్లాడదాం.
అందుకనే శాంతి శాంతి అంటే ఖచ్చితంగా మన శాంతియుత దేశమే, కానీ శాంతికి కూడా ఒక హద్దు ఉంటుంది. హద్దు మీరితే మాత్రం అదే అంటారు, అతి సహనం ఎటువంటి పరిస్థితుల్లో మంచిది కాదు.
అతి సహనం మంచిది కాదు అంటున్నారు అందుకే.
యుద్ధానికంటూ దిగితే అంటే ఎవరో కవి రాశాడు, యుద్ధానికి దిగవలసిన పరిస్థితే వస్తే కత్తి కూడా కన్నీరు పెట్టినా ఆగకూడదంటే యుద్ధం యుద్ధం చేయవలసిందే ఖచ్చితంగా. అదే.